అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలో బీజేపీ చైర్పర్సన్ మంగమ్మ కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిందని టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి అధికారి ప్రతినిధి కేశం నాగరాజు గౌడ ఆరోపించారు. శనివారం ఆయన అమరచింతలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి కోసం వచ్చిన 18 కోట్ల రూపాయలలో 9 కోట్ల వరకుమున్సిపల్ చైర్పర్సన్ అవినీతికి పాల్పడినట్లు అధికార ప్రతినిధి అన్నారు. చైర్పర్సన్ అవినీతిని మున్సిపల్ మంత్రి దృష్టికి తీసుకెళ్తానని అన్నారు.
చిన్న వ్యవహారమైనా ఏ వ్యవహారమైనా ఒక మున్సిపల్ కౌన్సిల్స్ అందరు కలిసి కౌన్సిల్ కలిసి తీర్మానం చేస్తే 280 తీర్మానాలు చేస్తే కౌన్సిల్ సభ్యులు 60 కూడా వాళ్ళ ఆమోదం తెలపలేదు. అంటే ఇలాంటి వ్యతిరేకత ఈ మున్సిపల్ చైర్మన్ గారి యొక్క భర్త చేసిన ఆగడాలు, మున్సిపల్ చైర్మన్ ఆమె అయినందుకు భర్తనే మొత్తం వ్యవహరించి ఈ విధంగా అమరచింత మున్సిపాలిటీని కోట్ల రూపాయల అవినీతి పాల్పడి ముంచడం జరిగింది. ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తిని వదిలేది లేదు, ఆ మున్సిపల్ చైర్మన్ కూడా వదిలేది లేదు. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా పార్టీ స్టాండ్గా ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మందిని కూడా కలుపుకొని ఇంకొకసారి ఎవ్వడు కూడా అమరచింతకు వచ్చినటువంటి ఒక డబ్బు కూడా మోసం చేయకుండా ఖచ్చితంగా తగిన గుణపాఠం కూడా చెప్తామని చెప్తున్నాం. అదేవిధంగా మున్సిపాలిటీ భవన్ దాదాపు 40 లక్షలు ఖర్చు పెట్టి ఇంతకుముందు చెప్పిన దాన్ని 40 లక్షలు పెడితే మనకు ఒక జనరల్గా ఒక బిల్డింగే వస్తుంది, కట్టుకోవచ్చు, దాన్ని పరిపాలన కూడా చేయొచ్చు. 40 లక్షలు రెనోవేషన్ చేసుకొని ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి షెడ్డు దానికి ఓన్లీ పాల్ సీలింగ్ అనే పేరుతున్నా దాన్ని ఏంది ఓన్లీ థర్మోకోల్ షీట్లు పెడితే 40 లక్షలు గుంజుకోడు. ఇది ఎంత అన్యాయం ఒకసారి ఆలోచించాలి. ఒక అకౌంట్స్ని కౌన్సిలర్ అందరికి చెప్పి అవసరం మేర తప్ప అకౌంట్లు ఓపెన్ చేయొద్దు, కానీ విపరీతంగా అకౌంట్లు ఓపెన్ చేసి ఇక్కడ వచ్చినటువంటి అనేక నిధులు కూడా ఒక సంవత్సరం మాత్రమే సిన్సియర్గా నిజాయితీగా ఉన్నట్టు అందరికీ చెప్పి తర్వాత సంవత్సరం నుండి భయంకరంగా అవినీతికి పాల్పడడం జరిగింది. అనేక కోట్ల రూపాయలు వస్తే కూడా ఈ నిధులను ఏ విధంగా మళ్లించాలి, ఎవరికి కాంట్రాక్ట్ ఇస్తే మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోన దుర్బుద్ధితోన చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఆయన ఆస్తులు కూడబెట్టుకొని హైదరాబాద్లో ఇండ్లు కట్టుకొని ఈరోజు ఒక టూ వీలర్ మీద తిరిగే వ్యక్తి కార్లు చేసుకొని తిరగడం, అనేక రకాల కూడా సేవ చేయడానికి వచ్చినప్పుడు ఈ ఊళ్ళో ఉన్న ఒకరిద్దరు పెద్ద మనుషులు కూడా వారికి సలహా కూడా ఇవ్వడం జరిగింది. నువ్వు చైర్మన్గా మొట్టమొదటిగా అయినావు, మరి దాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి అని సూచన చేసినా కూడా బేఖాతరు చేసి అందరూ ఇప్పుడు అయూబ్ ఖాన్ అన్న కానీ అన్ని పార్టీలకు సంబంధించినట్టు అందరూ కూడా మ్యాక్సిమం ప్రకాష్ రెడ్డి సార్ కానీ లేకపోతే ఇంకా ఉన్నటువంటి చాలామంది కూడా పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి చేయమని చెప్తే ఆయన సొంతానికి జోబులకు డబ్బులు వేసుకున్న సందర్భం ఉంది.